Audio Jungle.
Tuni నియోజకవర్గంలో రెండు పంటలకి ఒక్క సంవత్సరం కూడా నీరు ఇవ్వలేదు. ఈ గత 4.5 సంవత్సరాల నుంచి తుని నియోజకవర్గ ప్రజలకు రెండు పంటలకి నీళ్లు ఇస్తున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నీ టైంలో ఈ రాష్ట్రం కరువు కాటకాలతో ఉండేది. మేము వచ్చిన తర్వాత సస్యశ్యామలంగా ఉంది ఈ రాష్ట్రం. ఈ రాష్ట్రమే కాదు, ఈ జిల్లా కూడా పూర్తిగా సస్యశ్యామలంగా ఉంది ఈ జిల్లా కూడా. దయచేసి అదొకసారి గుర్తుపెట్టుకుంటే బాగుంటుంది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత సంక్షేమం, అభివృద్ధి ఈ రాష్ట్రం విడిపోయిన తర్వాత నువ్వు 2014 నుంచి 19 వరకు నువ్వు చేసిన పరిపాలనలో సంక్షేమం, అభివృద్ధి ఒకసారి బేరీజ్ వేసుకో. బేరీజ్ వేసుకుంటే ప్రజలే నీకు చెప్పుతో బుద్ధి చెప్తారు. ప్రజలను మభ్యపెట్టడానికి, మాయ మాటలు చెప్పడానికి ఒక షో క్రియేట్ చేసుకున్నాం, ఒక షో ఏర్పాటు చేసుకున్నాం. 10 నియోజకవర్గాలకు ఒక దగ్గర ఒక మీటింగ్ కింద, అక్కడ కూడా ప్రజలు రావట్లేదు. ప్రజలు చీ కొడుతున్నారు నిన్ను చూసి. రేపు పండగ పోయిన తర్వాత చూద్దాం నీ పార్టీ పరిస్థితి, నీ పరిస్థితి ఏంటో అని చెప్పేసి.
ఏం జరుగుతుందండి పండగ పోయిన సార్? సంక్రాంతి తర్వాత ఏమవుతుంది?
మొత్తం తెలుగుదేశం పార్టీ అంతా సంక్రాంతి తర్వాత ఖాళీ అవ్వబోతుంది. కనీసం వాళ్ళకి నిలబడడానికి అభ్యర్థులు కూడా దొరకని పరిస్థితి వస్తుంది తెలుగుదేశం పార్టీకి. మా పార్టీలోంచి అభ్యర్థులను మార్చితే జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళు ఎలాగా అకామిడేట్ చేయాలో జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు. రాజ్యసభలు ఉన్నాయి, ఎమ్మెల్సీలు ఉన్నాయి, రకరకాల భవిష్యత్తు, రకరకాలుగా భవిష్యత్తు వాళ్ళ బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటారు. నువ్వు వెన్నుపోటు, నీ వెన్నుపోటు గురించి ఇందాకే నాని చెప్తున్నాడు, చేసిన నాని చెప్తున్నాడు నీ వెన్నుపోటు గురించి, నీ తాలూకు పద్ధతుల గురించి. ఒకసారి అవి చూసుకుంటే తెలుస్తుంది నీకు, నీ ఎల్లో మీడియాకు. Thank you అండి.
సార్, మిమ్మల్ని పర్సనల్గా కూడా టార్గెట్ చేశారు. చెక్ పోస్ట్ దగ్గర వసూళ్ళు కానీ ఇవన్నీ కూడా కామెంట్ చేశారు.
అది గవర్నమెంట్ చెక్ పోస్ట్. అది గవర్నమెంట్ చెక్ పోస్ట్ దగ్గర కంపల్సరీ ప్రతి ఎవ్రీ లారీని చెక్ చేస్తారు. ఆ చెక్ పోస్ట్ దగ్గర వసూలు అంటే నేను దానికి మనం ఏం చెప్తాం? మనం గవర్నమెంట్కి ఇన్కమ్ వస్తుంది.
మీ వసూలు చేసి వ్యాపారులు బాగా
తుని నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు, తుని నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు నా గురించి.
200.
అందుకే 2 సార్లు తుక్కు తుక్కు కింద, చిత్తు చిత్తు కింద ఓడించారు నీ యనమల్ని, నీ ఎనుముల్ని, పశువుల్ని.
గాంధీనగర్లోను అలాగే ఇక్కడ రౌతులపూడిలో కూడా కబ్జా చేశారని చెప్పి.
నేను అదే చెప్తున్నాను, నేను అదే చెప్పానండి. గాంధీనగరంలో కానీ రౌతులపూడిలో కానీ నా తాతలు పంచుకున్న ఆస్తి 400 ఎకరాలు.
నా తాతలు పంచుకున్న ఆస్తి. నేను పుట్టకముందే మా ఊళ్ళో పేద ప్రజలు 10 ఎకరాలు దానం కింద ఇచ్చారు ఇల్లు కట్టుకోవడానికి మా ఫ్యామిలీ మెంబర్స్. అప్పటికి నా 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 పరిస్థితిని బట్టి అప్పటికి నేను పుట్టలేదు. ఆయన గారు తిరుపతి బస్ స్టాండ్లో జేబులు కొట్టుకునేవాడు అని చెప్పి అదే చెప్తున్నాను నేను. చంద్రబాబు నాయుడు జేబులు కొట్టుకోడు తిరుపతి బస్ స్టాండ్, నేను చెప్పింది కాదు, నాదెండ్ల భాస్కర్రావు చెప్పాడు అన్నమాట.
సిట్టింగ్ ఎమ్మెల్యేలకి సీటు రాలేదు, అందువల్ల మొత్తం ఖాళీ అయిపోద్ది అని చెప్తున్నారండి.
పండగ తర్వాత చూడండి ఏ పార్టీ ఖాళీ అవుతుంది. ఆల్రెడీ మొదలైంది కదా. ఈరోజు కేశినేని నాని, రేపు ఇంకొకరు, రేపు ఇంకొకరు.
అంటే మీ పార్టీలో కూడా రాజీనామా చేస్తున్నారు కదా?
మా పార్టీలోనే?
మీ పార్టీలో కూడా చేస్తున్నారు.
మా పార్టీలో ఎవరు రాజీనామా చేయరు. జగన్మోహన్ రెడ్డి గారు మంచి భవిష్యత్తు ఇస్తారు మా పార్టీలో నాయకులకి. మాకు రాజ్యసభలు ఉన్నాయి, ఎమ్మెల్సీలు ఉన్నాయి, తగ్గ స్ట్రెంగ్త్ మాకుంది. తెలుగుదేశం పార్టీ కంటే స్ట్రెంగ్త్ లేదు. అయినా ఆయన భవిష్యత్తు చూపించి లేదు, డబ్బులు తీసుకుంటాడు, వాళ్ళు వెన్నుపోటు పడుతాడు, క్లోజ్ చేస్తాడు.
అంటే ఈ జిల్లాలో ముగ్గురు సిట్టింగ్లకి సీట్ ఇవ్వలేదని చెప్పి చెప్తున్నారు.
Okay, thank you.
ఆ ముగ్గురు సిట్టింగ్లు కూడా వ్యతిరేకంగా ఉన్నారు, ఎందుకు సీట్ ఇవ్వలేదని చెప్పి అడుగుతున్నారు.
సరే, వాళ్ళతో మాట్లాడిన వాళ్ళు తెలుస్తుంది. వాళ్ళు మీటింగ్లకు వస్తున్నారు, జగన్ గారిని కలుస్తున్నారు. అందరూ.